హాయ్ అండి. నమస్తే. సర్వేజన సుఖినో భవంతు. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయండి ఇక్కడ అమెరికాలో. అంటే ఒక్కొక్క స్టేట్‌లో ఒక్కొక్కలా ఉంటుందండి. మేము ఉండేది ఇండియానా స్టేట్‌లో. ఇక్కడ మే ఎండింగ్‌కి స్కూల్ స్టార్ట్ అయితాయి. August first week, sorry, May ఎండింగ్‌కి schools close అయితాయి. హాలిడేస్ 2 మంత్స్ హాలిడేస్ ఉంటాయండి. ఆగస్ట్ ఫస్ట్ వీక్ నుంచి స్కూల్స్ స్టార్ట్ అయితాయి. సో, సప్లై లిస్ట్స్ అని అవని ఇవని ఉంటాయండి. అవన్నీ మనం కొనుక్కోవాలి. బట్ కాకపోతే ఇక్కడ పిల్లలకి స్కూల్ ఫీజు ఏం కట్టాల్సిన అవసరం లేదండి. గవర్నమెంటే భరిస్తుంది అదంతా. Schools free. So, మనం ఇక్కడ మనీ సేవ్ చేసుకోవచ్చు. ఒక మిడిల్ క్లాస్ పర్సన్ గనుక అమెరికాకొస్తే మనం మిగుల్చుకోవాల్సింది ఇక్కడ స్కూల్ ఫీజెస్‌లోనే అండి. స్కూల్ ఫీజెస్ అస్సలు ఉండవండి. ఓన్లీ మనం స్కూల్ సప్లై లిస్ట్ వరకు కొని పంపిస్తే సరిపోతుంది. No uniforms. Study ఒక రకంగా ప్రాక్టికల్‌గా బావుంటుందండి. ఎక్కువ బర్డెన్ లేకుండా నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకుంటారు. బట్ మనలాగా ఐఐటీ కోసం రుద్దడం అవేమీ ఉండవు. చాలా ప్రాక్టికల్‌గా చెప్తారు. అన్ని ప్రాక్టికల్స్ ఎక్కువుంటాయి. చాలా ప్రశాంతంగా సాగిపోతుంటాయి. హాలిడేస్ కూడా బానే ఉంటాయి. ప్రాబ్లమ్ లేదండి. సో, ఈ 2 మంత్స్ కిడ్స్‌ని భరించాము. ఆగస్ట్ ఫస్ట్ వీక్ నుంచి స్కూల్ స్టార్ట్ అయిపోతాయి. వాళ్ళు చాలా ఎక్సైటింగ్‌గా ఉన్నారు స్కూల్‌కెళ్ళడానికి. ఫస్ట్ మంత్ వరకు బానే ఉంటుందండి. సెకండ్ మంత్ నుంచి వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది. హోంవర్క్స్ ఏమి ఉండవండి. ఒక్క A4 sheet ఒకటి పంపిస్తారు. అది maths day by day alternate, like alternate డేస్‌లో హోంవర్క్స్ ఉంటాయి. అయితే ఆ ఇండియా నుంచి ఇక్కడికి కానీ, వేరే కంట్రీ నుంచి ఇక్కడికి కానీ వచ్చిన వాళ్ళకి ఇంగ్లీష్ లెర్నింగ్ క్లాసెస్ ఉంటాయన్నమాట. వాటికి సంబంధించిన షీట్స్ ఇస్తూ ఉంటారు. బట్ ఈజీగా ఇక్కడ లాంగ్వేజ్‌ని నేర్చుకోగలరు పిల్లలు, ఏ కంట్రీ నుండి వచ్చినా గానీ. మనకంటే కొంచెం హార్డ్‌గా ఉంటుంది కానీ పిల్లలు ఈజీగా గ్రాస్ప్ చేసేసుకుంటారు. బావుంటుందండి. బట్ ఒక మధ్యతరగతి పర్సన్‌గా మిగిల్చుకోవాలనుకుంటే మాత్రం మనం ఇక్కడ స్కూల్ ఫీజెస్‌లోనే, మనం ఇండియాలో అయితే లక్షలు లక్షలు కట్టేస్తాం కదా! అవన్నీ ఇక్కడ మిగుల్చుకోవచ్చు. బట్ వెళ్ళే ఖర్చులు వెళ్తూనే ఉంటాయి. లైక్ గ్రోసరీస్ కానీ అవి కానీ ఎక్కడ తక్కువ వస్తే అక్కడ తీసుకోవటం. అలా మనం తగ్గించుకుంటూ, మనం ఖర్చుల్ని తగ్గించుకుంటూ ఉంటే మిగుల్చుకోవచ్చండి.